మహోన్నతుడైన దేవుని పరిశుద్ధ నామమునకు నిత్యము స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఆమేన్. అందరూ ఆమేన్ చెప్తారా? ఆమేన్.
Amen.
దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక.
Amen.
ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనము ఇంకా ఆలస్యం చేయకుండా నేరుగా మనము దేవుని యొక్క వాక్యమును చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట యాభైవ అధ్యాయము మూడవ వచనం మాత్రమే చదువుకుందాం. బూర ధ్వనితో ఆయనను స్తుతించుడి,
Amen.
స్వరమండలముతో సితారాతోను ఆయనను స్తుతించుడి.
Glory.
ఆమేన్.
Amen.
ఈ దినము కొరకు మనము ధ్యానించుకుంటున్న అంశము పేరు ఇశ్రాయేలు సంతానము.
Amen.
ఈ అంశమును దేవుని ప్రవక్త నవంబర్ నెల ఇరవై మూడో తేదీ పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో బోధించి ఉన్నారు. ఇశ్రాయేలు సంతానము అనే ఈ అంశంలో నుండి ఈరోజు మన యొక్క ఆత్మీయ ఎదుగుదల కొరకు విశ్వాసమందు బలపడటానికి కొన్ని విషయాలు మనము చదువుకొని ధ్యానించుకుందాం. ఆమేన్.
Amen.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం అని చెప్పుట ఫోనిక్స్లో చట్ట వ్యతిరేకము కాదని నేను నమ్ముచున్నాను.
Amen.
ఈ మర్త్యమైన పెదవుల నుండి మనము చెల్లించు స్తుతులకు ఆయన యోగ్యుడని నేను నమ్ముచున్నాను. ఆమేన్.
Hallelujah.
అందరూ ఆమేన్ చెప్తూ వినాలి. పరిశుద్ధ గ్రంథము చెప్పుచున్నది, మీరు రాజులైన యాజక సమూహము.
Amen.
ఆమేన్. ప్రత్యేకమైన జనాంగము, దేవునికి ఆత్మీయమైన బలులు అర్పించుచున్నారు.
Amen.
ఆమేన్.
Amen.
మీ జిహ్వా ఫలములను ఆయనకు అర్పించుచున్నారు.
Amen.
మనము ఎలాంటి ప్రధాన యాజకుని కలిగి ఉన్నాము? మనము ఎలాంటి యాజకత్వంలో ఉన్నాము?
Mm.
శరీర సంబంధమైన సున్నతి కాదు గాని ఆత్మ సంబంధమైన సున్నతిని కలిగిన యాజకత్వము.
Amen. Glory.
ఆమేన్.
Amen.
పరిశుద్ధాత్మ ద్వారా హృదయమునకు సున్నతి చేయబడుతుంది.
Amen.
అది నిజము. అప్పుడు నీవు దేవునికి స్తుతులు ఘనతను అర్పించగలవు.
Amen.
హల్లెలూయా. ఆత్మీయమైన బలులు నీ పెదవులు స్తుతులను కుమ్మరించును.
Amen.
ఆమేన్.
Amen.
గత రాత్రి ప్రజలు నిలబడి ఉండగా ఒక చిన్న గ్రుడ్డి పాత తల్లి చేతులలో పరుండి ఉన్నది.
ఆమె చిన్న కన్నులు గుడ్డివి. కానీ ఆమెకు ప్రార్థన చేసిన తరువాత ఆ చిన్న పాపను నా చేతుల్లో ఇలా పట్టుకున్నాను.
Mm.
ఆమె వైపు చూచాను. నేను దూరముగా చూస్తున్నాను. నేను చెప్పాను, అమ్మా, అది వెలుగు వలె కనిపిస్తుంది. ఆమె దాని వైపు చూచినది. తన ముఖమునకు చేతులు అడ్డు పెట్టుకొనినది.
Mm.
ఆమె చిన్న కనురెప్పలు కదిలాయి.
Amen.
నా చేతిని తీసివేశాను. అది నా చేతిని ఆ విధంగా వెంబడించినది. ప్రజలు లేచారు. స్తుతులతో ఆ ప్రాంతమంతా నిండిపోయినది.
Praise.
అక్కడ ఎవరో నిలుచుండి వారు చాలా ఎక్కువగా శబ్దం చేస్తున్నారని అన్నారు.
Mm.
నేను చెప్పాను, వారు మౌనముగా ఉన్నట్లయితే పై కప్పు వాసములు దేవునిని స్తుతిస్తాయి. హల్లెలూయా.
Amen.
అక్కడ ఏదో జరగవలసి ఉన్నది. ఆమేన్.
Mm.
ఓ my. కవి ఈ విధంగా పాడుటలో ఆశ్చర్యము లేదు. ఆశ్చర్యమైన కృప, అద్భుతమైన కృప, అది ఎంత మధురమైనది.
Mm.
నా వంటి పాపిని రక్షించినది.
Amen. Amen.
హల్లెలూయా. ఒకప్పుడు నేను నశించిపోయాను, కానీ ఇప్పుడు దొరికాను.
Glory.
ఒకప్పుడు గుడ్డివాడను, కానీ ఇప్పుడు చూస్తున్నాను.
Mm. Praise.
నా హృదయమునకు భయమును కృపయే నేర్పించినది.
Amen.
ఆయన కృప ద్వారా నా భయముల నుండి విడుదల పొందాను.
Amen.
ఆ కృప ఎంత ప్రశస్తముగా ప్రత్యక్షమైనది.
Glory.
నేను విశ్వసించిన మొదటి ఘడియ, ఓ my, మనం అక్కడ పదివేల సంవత్సరములు గడిపిన తరువాత ఆయనను స్తుతించుటకు మనకు సమయం ఎన్నడూ తక్కువ కాలేదు.
Glory.
ఆయనను గూర్చి మనము పాడుట మొదలుపెట్టిన ఘడియ నుండి ఎంత అద్భుతము. ఎడ్డీ ఫెర్రోనెట్ తన మరణ సమయంలో సిలువను పట్టుకొని అరుచుటలో ఆశ్చర్యము లేదు.
Amen.
యేసు నామమునకు సమస్త మహిమ. దూతలు సాష్టాంగపడుచున్నారు. రాజదండమును తీసుకొని వచ్చి అందరికీ ప్రభువు కిరీటము ధరింపజేస్తారు. ఆ వృద్ధ ఫ్యాన్సీ క్రాస్బీ అంధురాలు, ఆమె ఎన్నడూ చూడలేదు. కానీ ఆమె పాడినది, ఓ రక్షకుడా, నన్ను దాటిపోవద్దు,
Amen.
నా దీన మొర్రను ఆలకించుము, నీవు ఇతరులను పిలుచుచున్నప్పుడు నన్ను దాటి వెళ్ళిపోవద్దు.
Amen.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపలో ఐశ్వర్యవంతుడవగు మా దేవ, పరిశుద్ధుడైన మా ప్రభువ, పరిపూర్ణుడా, సజీవుడా, సర్వశక్తిమంతుడా, నీతి స్వరూపుడా, నిత్య నివాసి, మా మధ్యలో ఆత్మస్వరూపిగా ఉండి ఆరాధన పొందుకుంటున్న మా గొప్ప యేసయ్య, ఈ ఉదయకాలపు ఆరాధనలో మేమందరము కూడా మా కుటుంబాలతో ఆయా ప్రాంతాల్లో నైనా మేము మా కుటుంబంతో లైవ్లో కొంతమంది కాన్ఫరెన్స్ కాల్లో వారి కుటుంబాల్లో కూర్చొని దేవా మీ సన్నిధిని అనుభవిస్తున్నారు నాయనా. మిమ్మల్ని అద్భుతంగా పాడి స్తుతించి మీ జీవం కలిగిన మాటలు మేము చదువుకోవటానికి ఇప్పుడు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మేము ఎంతగానో మిమ్మల్ని మహిమపరుస్తున్నాము దేవా. ఈ సమయంలో అద్భుతమైనటువంటి మీ మాటలను మా కొరకు దీవించి మాకు అర్థమయ్యే రీతిలో మీరు బోధించమని యేసు క్రీస్తును శ్రేష్టమైన మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము.
Amen. Amen.
ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక.
Amen.
God bless you. ఈ సమయంలో కొద్ది నిమిషములు మనము దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుందాం.
Glory.
ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అయినప్పుడు కూడా మీరు ఎంతో శ్రద్ధగా మీ కుటుంబాలతో చక్కగా కూర్చొని దేవుని మాటలు వింటూ దేవుని ఆశీర్వాదాలు పొందుకోవటానికి మీరు చక్కగా సిద్ధపడి ఉన్నారు. God bless you. ఈ సమయంలో మనం ఇంకా ఆలస్యం చేయకుండా నేరుగా మన అంశంలోనికి వెళదాం. మనము మొట్టమొదటిగా నూట యాభయో కీర్తన ప్రారంభించి ఇప్పుడు ఇది మూడో రోజు. అయితే ప్రతిరోజు ఒక వచనాన్ని మనం చదువుకుంటున్నాం. ఈరోజు మూడో వచనం చదివాం. నూట యాభయో కీర్తన మూడో వచనం. దాన్ని ఆధారం చేసుకొని ఇశ్రాయేలు సంతానం అనే అంశంలో చూడండి, ప్రవక్త అంటున్నాడు, హల్లెలూయా దేవునికి స్తోత్రం అని చెప్పుట ఫోనిక్స్లో చట్ట వ్యతిరేకము కాదని నమ్ముచున్నాను. ఫోనిక్స్ అనేది ఒక ప్రాంతం అండి. ఆమె చెప్తారా?
Amen.
ఇప్పుడు ప్రవక్త అంటున్నాడు, అయితే ఈ మర్త్యమైన పెదవుల నుండి మనము స్తుతులు చెల్లించుటకు ఆయన యోగ్యుడని నేను నమ్ముచున్నాను.
Amen.
హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎవరండి? మనము చేయు స్తుతులకు యోగ్యుడు. ఈరోజు మన జీవితంలో ఎంతగా దేవుణ్ణి స్తుతించాలో, ఎంతగా దేవుణ్ణి మహిమపరచాలో పరిశుద్ధ గ్రంథము చెప్పుచున్నది.
Amen. Glory.
పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటాడు, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి
వెలుగు వెలుగు
పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము మీరు రాజులైన యాజక సమూహము, ప్రత్యేక జనాంగము, దేవునికి ఆత్మీయమైన బలులు అర్పించుచున్నారు.
ప్రచురించి ఏర్పరచు. ఆమేన్. దేవుని
గ్లోరీ.
ఆమేన్.
మీ జిహ్వా ఫలములను ఆయనకు అర్పించుచున్నారు.
ఆమేన్.
జిహ్వ అంటే నాలుక.
గ్లోరీ.
హృదయము నిండిన దాన్ని బట్టి
పెదవులు
పెదవులు మాట్లాడతాయి.
ఆమేన్.
చూడండి, హృదయము కృతజ్ఞతతో నిండి ఉండాలి.
గ్లోరీ.
ఎందుకు మన హృదయంలో కృతజ్ఞత అంటే, ఒకప్పుడు నశించిపోయాం,
ఆమేన్.
ఇప్పుడు మనం దొరికాం.
ఆమేన్.
ఒక చిన్న సందర్భం గుర్తు చేస్తాను. తప్పిపోయిన కుమారుడు ఎప్పుడైతే తిరిగి వచ్చాడో అప్పుడు ఆ తండ్రి సంతోషించాడు. ఆ కుమారుడు అంటున్నాడు, నా తండ్రి పరలోకమునకును నీకును వ్యతిరేకంగా నేను పాపం చేశాను.
ఆమేన్.
కానీ ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డాడో తండ్రి సంతోషముతో అక్కడ విందు చేశాడు.
గ్లోరీ.
ఈరోజు మనము పాపములో పడిపోయి నశించినటువంటి జనాంగముగా ఉన్నప్పుడు ఆయన కృప మనలను ఎన్నుకున్నది, ఆయన కృప మనలను పిలిచింది, ఆశ్చర్యకరమైన రీతిలో రక్షించింది.
ఆమేన్.
కాబట్టి ఇప్పుడు మనము మన జిహ్వా బలులు, కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తూ ఆయన ఆరాధించాలి.
ఆమేన్. గ్లోరీ.
ఎప్పుడు, ఎక్కడ, ఎలా అంటే నీ వ్యక్తిగతంగా ఆరాధించాలి, నీ కుటుంబంతో ఆరాధించాలి, సంఘానికి వచ్చి ఆరాధించాలి.
ఆమేన్.
ఈరోజు మనం ఎలాంటి ప్రధాన యాజకుని కలిగి ఉన్నామంటే, మనం ఎలాంటి యాజకత్వమును కలిగి ఉన్నామంటే, శరీర సంబంధమైనటువంటి సున్నతి కాదండి మనం పొందింది.
ఆమేన్. ఆమేన్.
ఆత్మ సంబంధమైన సున్నతి కలిగి మనము ఆత్మ సంబంధమైన యాజకత్వాన్ని కలిగి ఉన్నాం.
ఆమేన్.
పరిశుద్ధాత్మ ద్వారా హృదయమునకు మనకు సున్నతి చేయబడింది.
ఆమేన్.
అది నిజము. అప్పుడు మనము దేవునికి స్తుతులు స్తోత్రములు అర్పించగలుగుతాం.
గ్లోరీ.
ఆత్మీయమైన బలులు నీ పెదవుల నుండి స్తుతులు కుమ్మరించు. ఎందుకంటే ఒకప్పుడు మన హృదయంలో సాతానుడు ఉన్నాడు, కానీ వాడిని బయటికి పంపించేసి యేసయ్య లోపలికి వచ్చాడు.
ఆమేన్. ఆమేన్.
మనకు హృదయ సున్నతి కలిగింది.
ఆమేన్.
అంటే పాపము నుండి, లోకము నుండి మనల్ని దేవుడు ఏం చేశాడు? వేరు చేశాడు.
గ్లోరీ.
చేతులెత్తి ఆమేన్ చెబుదాం.
ఆమేన్.
అలాంటి దేవుణ్ణి, రక్షించిన దేవుణ్ణి, విమోచించిన దేవుణ్ణి, ఒక గొప్ప ప్రవక్తను పంపి వర్తమానం ఇచ్చి వధువు అని పిలిచిన దేవుణ్ణి మనం ఏం చేయాలి?
ఆమేన్.
స్తుతులు స్తోత్రాలు చెప్పి చెల్లించి ఘనతను అర్పించి
ఆమేన్.
మన జీవితాల్లో దేవుడు చేసిన మేలును బట్టి ఆయన్ని మహిమపరచాలి.
Amen.
ఇక్కడ ప్రవక్త గారు తన జీవితంలో మరి అనేక మందికి ప్రార్థన చేసినప్పుడు, స్వస్థత జరిగినప్పుడు అక్కడ దేవునికి ఏ విధమైనటువంటి ఆరాధన చేశారో ఇక్కడ ఒక సంఘటన గుర్తు చేస్తూ ఉన్నాడు.
Amen.
ఈ వర్తమానం బోధించేటువంటి ముందు రాత్రి ఒక చిన్న గుడ్డితనం కలిగినటువంటి చిన్న పాపని తల్లి ఎత్తుకొని వచ్చింది.
Amen.
ఆ అమ్మాయి కళ్ళు కనపడవు, కానీ తల్లి విశ్వాసంతో ప్రార్థన చేయించుకోవటానికి తన కుమార్తెకు ప్రార్థన చేయమని మన ప్రవక్త బ్రన్హాం గారి దగ్గర తీసుకొచ్చింది. ఎప్పుడైతే ప్రవక్త ప్రార్థన చేశాడో ఆ చిన్న పాపను తన చేతుల్లో పట్టుకున్నాడు, ఆమె వైపు చూశాడు.
Amen.
ఇప్పుడు వెంటనే దేవుడు అద్భుతంగా ఆమెకు స్వస్థత ఇచ్చి కళ్ళు ఇచ్చినప్పుడు ఆ చిన్న పాప అంటుంది, నేను దూరంగా చూస్తున్నాను అమ్మా, అది వెలుగువలే కనిపిస్తుంది. ఆమె దానివైపు చూచినది,
Amen.
తన ముఖమును చేతులు అడ్డు పెట్టుకున్నది ముఖానికి. ఆమె చిన్న కనురెప్పలు కదిలాయి, వెంటనే కళ్ళు వచ్చేసాయి.
Amen.
దేవుని స్తోత్రం.
Glory.
ఎప్పుడైతే ఆ విధంగా చేతులు పెట్టి ప్రార్థన చేసి చేతులు తీసేశాడో, కళ్ళు వచ్చేసినాయో, ఇక ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారు, తల్లి అందరూ కూడా స్తుతులతోటి ఆ ప్రాంతమంతా నిండిపోయింది.
Glory.
దేవుణ్ణి సంతోషంగా చేతులెత్తి ఆరాధించారు. ఎందుకంటే దేవుడు గొప్ప అద్భుతం చేశాడు.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
అక్కడ ఎవరో నిలుచుండి కొంతమంది అంటున్నారు, ఎందుకని వారు అంత శబ్దం చేస్తున్నారు? కొంతమంది ఉంటారు కదా, వారు విమర్శకులు, స్తుతించడం అంటే ఏంటో తెలియని వారు, కృతజ్ఞత లేని వారు. ఆమేన్.
Amen.
దేవుడు చేసే మేలులను బట్టి దేవుణ్ణి ఆరాధించే అనుభవం లేదు వాళ్ళకి.
Glory.
అప్పుడు వెంటనే అన్నాడు, వీరు గనక మౌనంగా ఉంటే ఈ కప్పు వాసములు దేవుని స్తుతిస్తాయి.
రాళ్ళు. Amen.
అక్కడ ఏదో జరగవలసి ఉన్నది. ఓ my, ఒక కవి ఇలా పాడాడు, అద్భుతమైన కృప, అది ఎంత మధురమైనది, నా వంటి పాపిని రక్షించింది.
No.
హల్లెలూయా.
Amen.
ఈరోజు మనము కూడా పాడుతున్నాం ఈ పాటని.
Amen.
ఏమని? అద్భుతమైన కృప నా వంటి పాపిని రక్షించినంత మధురమైన స్వరము. ఒకప్పుడు నేను నశించిపోయాను, కానీ ఇప్పుడు దొరికాను.
Praise. Hallelujah.
ఒకప్పుడు గుడ్డివాడిని, ఇప్పుడు చూస్తున్నాను.
Glory.
నా హృదయమునకు భయమును నేర్పింది కృపయే.
Hallelujah. Amen.
హల్లెలూయా. కృప ద్వారా నా భయములన్నీ తొలగిపోయాయి. ఎంత కృప, ప్రశస్తమైన కృప.
Amen.
ఓ, నేను విశ్వసించిన మొదటి ఘడియ ఎంత అద్భుతమైనది సహోదరుడా, దీన్ని ఎప్పుడైనా ఆలోచించావా? దేవునికి కావాల్సింది ఏంటంటే నువ్వు రక్షించబడిన తర్వాత ఆయన స్తుతించటంలోనే ఆయన ఆనందిస్తాడు.
ఆమేన్.
ఒకవేళ నిన్ను నన్ను దేవుడు పదివేల సంవత్సరాలు బ్రతికిస్తే ఆ పదివేల సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా ఆయనను స్తుతించుటకు మనకు సమయం ఎన్నడూ తక్కువ కాలేదు.
ఆమేన్.
ఎంత అద్భుతము! ఎన్ని సంవత్సరాలు బ్రతికినా మనము కృతజ్ఞత కలిగి ఆయన మహిమ కొరకు, ఆయన ఘనత కొరకు, ఆయన చేసిన మేలును బట్టి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఎంతగానో మనం ఆయన మహింపరచవలసి ఉన్నది. ఎంత అద్భుతం! ఒక కవి ఎడ్డీ ఫెర్రోనెట్ అనే ఒక ఆయన ఉన్నాడు. తన మరణ సమయంలో సిలువను పట్టుకొని ఇలా అరిచాడు, యేసు నామమునకు సమస్త మహిమ. దూతలు సాష్టాంగ పడుచున్నారు. రాజదండమును తీసుకుని వచ్చి అందరికీ ప్రభు కిరీటము ధరింపజేస్తాడు. హల్లెలూయా.
ఆమేన్.
ఆ వృద్ధ ఫ్యాన్సీ క్రాస్బీ అంధురాలు, ఆమె కళ్ళు లేవు, ఆమె ఎన్నడూ చూడలేదు, కానీ ఆమె పాట రాసింది.
ఆమేన్.
ఓ రక్షకుడా, నన్ను దాటిపోవద్దు, నా దీన మొరను ఆలకించుము, నీవు ఇతరులను పిలిచినప్పుడు నన్ను దాటి వెళ్ళిపోవద్దు.
గ్లోరీ. ప్రైజ్.
హల్లెలూయా. ఈరోజు మనం చేసే ఆరాధన ఆ రీతిగానే ఉండాలి. ప్రభువా, నన్ను దాటిపోవద్దయ్యా.
ఆమేన్.
అయ్యా, ఇతరుల యొక్క మొరను వింటున్నప్పుడు, ఇతరులు పిలుస్తున్నప్పుడు నేను చేసే స్తుతులపై ఆసీనుడు అయ్యుండి అయ్యా నా దీన ప్రార్థన ఆలకించి ఓ నాకు జవాబు అయ్యా, నేను నిన్ను ఆరాధించడానికి ఉన్నాను ప్రభువా, మిమ్మల్ని మహిమపరచడానికే బ్రతుకుతున్నాను ప్రభువా, ఈ దీనిని దాటిపోవద్దు ప్రభువా అని మనము కూడా ఏం చేద్దాం?
గ్లోరీ.
నిత్యము ఆరాధన చేద్దామా? స్తుతులు చెల్లించుదామా?
ఆమేన్.
మనం ఏం చదివాము? నూట యాభై మూడో వచనంలో, నూట యాభై కీర్తన మూడో వచనంలో బూరధ్వనితో ఆయనను స్తుతించుడి, స్వరమండలముతోను సితారతోను ఆయనను స్తుతించుడి.
ఆమేన్. ఆమేన్.
మనం ఈ భూమి మీద రక్షింపబడిన తర్వాత ఆయన ద్వారా మేలు అనుభవిస్తున్నప్పుడు, మరి ఇంకా చెప్తున్నాను, గత రెండు వేల ఇరవై మూడు అంతా కూడా కాపాడి ఇరవై నాలుగో సంవత్సరాన్ని గత రెండు మూడు రోజుల తర్వాత దేవుడు ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
ఇప్పటి నుంచే మనం ఆయన్ని కృతజ్ఞత కలిగి స్తుతిస్తూ, ఎంతోమంది చనిపోయి ఉండగా మనల్ని బ్రతికించాడు, ఎంతోమంది నశించిపోతూ ఉండగా మనల్ని రక్షించాడు, ఎంతోమంది వ్యాధులతో ఉండగా మనం కూడా వ్యాధులతో ఉన్నప్పుడు మనల్ని స్వస్థపరిచాడు, మనకి ఎన్నో మేలు చేస్తున్నాడు.
గ్లోరీ. ఆమేన్.
దాన్ని బట్టి దేవుని స్తుతింపబద్ధులమై ఉన్నామా లేదా?
గ్లోరీ.
సో అందరూ కూడా తలలోంచి కళ్ళు మూసుకొని రెండు చేతులు ఎత్తి ఓ హల్లెలూయా, దేవునికి స్తోత్రం అని చెప్పి, ఓ మనము ఇక్కడ కూడా మనకు ఆ చట్టమేమి లేదు, చేయవద్దని ఆపేవాళ్ళు ఎవరు లేరు నిన్ను. నీవు స్వతంత్రంగా స్వేచ్ఛగా కృతజ్ఞత కలిగి ప్రభువా ఈ మర్త్యమైన పెదవుల నుండి మిమ్మల్ని స్తుతించుటకు అయా మీరు యోగ్యులు నాయనా. ఎందుకంటే మేము రాజులైన యాజక సమూహముగా అయా ఆత్మీయమైన బలులు అర్పించడానికి మా జిహ్వా బలములు ఫలములు అర్పించుటకు అయా మేము ఈ ఉదయకాలంలో కూడుకున్నాం ప్రభువా.
Amen. Yes.
స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యేసురాజా, రక్షకుడా, మహోన్నతుడా, సజీవుడా, మా విమోచకుడా, ఎంత అద్భుతమైన కృప నాయన, నా వంటి పాపిని రక్షించింది.
Glory. Mm. Amen.
ఎంత మధురమైన స్వరమునైనా అయా నేను నశించిపోయాను, నన్ను వెదికి రక్షించావయ్యా.
Amen.
అందుకే మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ ఉదయకాలంలో ఆరాధించుట తప్ప మీకు మేము ఏమి ఇవ్వలేము నాయన.
Amen.
హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. అందరం కూడా ఆ రీతిగా దేవుని మహింపరుస్తూ ఉండగా ఒక చక్కని ఆరాధన గీతమును పాడి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుదాం. అందరూ కూడా అందరికి వచ్చినటువంటి పాట. ఎంత అద్భుతమైన కృపా. అందరూ మీరు కూడా కలిసి నాతో పాటు పాడండి. మీరున్న స్థలంలో దేవుని ఆరాధించండి. ఎంతో మధురమైన స్వరం, ఎంత అద్భుతమైన కృపా. పాడదాం అందరం. ఎంతో మధురమైన స్వరం, నా వంటి పాపిని ప్రేమించెను, నా వంటి నీచుని రక్షించెను. గ్లోరీ. నా వంటి పాపిని ప్రేమించెను, నా వంటి నీచుని కృపా.
కృపా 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 నీ కృపా నీ కృపా నీ కృపా యేసయ్యా ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం, నా హృదయమునకు భయమును నేర్పినది కృపయే, నా కలవరములను తొలగించినది కృపయే, నా హృదయమునకు భయమును నేర్పినది కృపయే, నా కలవరములను తొలగించినది కృపయే. అందరూ కృపా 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 యేసయ్యా కృపా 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 నీ కృపా నీ కృపా నీ కృపా నీ కృపా ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం, నే విశ్వసించిన నాటి నుండి కాపాడినది కృపయే, నిస్సహాయ స్థితిలో బలపరచినది కృపయే, నే విశ్వసించిన నాటి నుండి కాపాడినది కృపయే, నిస్సహాయ స్థితిలో బలపరచినది కృపయే. కృపా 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 నీ కృపా నీ కృపా నీ కృపా నీ కృపా ఎంత అద్భుతమై. పాడదాం అందరం.
యేసయ్యా, ఎంతో మధురమైన స్వరం నా యుద్ధములను జరిగించినది కృపయే, విజయోత్సవముతో ఊరేగించినది కృపయే, నా యుద్ధములను జరిగించినది కృపయే, విజయోత్సవముతో ఊరేగించినది కృపయే. కృపా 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 గ్లోరీ, కృపా కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం, పరిపూర్ణ ఏర్పాటుకై చినది కృపయే, ఉన్నతమైన పరిచర్యనిచ్చినది కృపయే, పరిపూర్ణ ఏర్పాటుకై పిలిచినది కృపయే, ఉన్నతమైన పరిచర్యనిచ్చినది కృపయే. కృపా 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 యేసయ్యా, కృపా కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా. అయ్యా, ఈ ఉదయకాలంలో ఇలాగే మా జీవిత కాలం అంతా కూడా మీ కృపను తలంచుకొని స్తుతించుట తప్ప మేము ఏమి ఇవ్వలేము నాయన.
Amen.
అందుకే ఉదయకాలం మరొక్కసారి హృదయపూర్వకంగా మిమ్మల్ని ఆరాధిస్తూ, మిమ్మల్ని స్తుతిస్తూ, మిమ్మల్ని మహింపరుస్తున్నాం ప్రభు అని అందరము కూడా అలాగే దేవుని మహింపరుస్తూ ఉండగా ముగింపు ప్రార్థన చేసుకుందాం.
Amen.
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా ఘనమైన దేవ, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మరొకసారి ప్రభువా ఈ ఉదయకాలపు ఆరాధనలో మా కుటుంబాలతో కలిసి మిమ్ములను స్తుతించుటకు, మా జిహ్వా ఫలములు అర్పించుటకు, అయా మిమ్ములను ఆరాధించుటకు మారిచ్చిన మాకిచ్చిన గొప్ప సమయమును బట్టి, ధన్యతను బట్టి మేమెంతగానో మిమ్ములను మహిమపరుచుచున్నాము దేవా.
Amen. Glory. Glory.
అయా మా జీవితాల్లో ఎన్నో మేళ్ళు చేశారు నాయన. అయా ఒకప్పుడు నశించిపోయిన మమ్మలను ఇప్పుడు మమ్మల్ని వెదకి రక్షించినందుకు స్తోత్రం నాయన. రక్షింపబడిన మీ పిల్లలముగా మా జిహ్వా ఫలాలు అర్పించడానికి, ఆత్మ సంబంధమైనటువంటి అయా బలులు అర్పించడానికి మేము ఆత్మ సంబంధమైన యాజకులుగా ఉండి హృదయ సున్నతి కలిగి ప్రభువ మా గొప్ప ప్రధాన యాజకుడు అయిన మిమ్మలను ఆరాధించుటకు ఎల్లప్పుడూ కూడా ఓ ప్రభువా ప్రతి ఒక్కరికి ఒక బయలుపాటు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా ఈ తెల్లవారుజామున ఎంతమంది మీ సన్నిధిలో పాల్గొన్నారో వారందరినీ కూడా వారి కుటుంబాలను ఆశీర్వదించమని, ఈ దినమంతా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, ఈరోజు సాయంత్రం ప్రభువ తంగేడుమల్లిలో జరుగుతున్నటువంటి ప్రత్యేక సంఘ కూడిక కూడా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ ప్రభు అయిన యేసు క్రీస్తును శ్రేష్టమైనటువంటి మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
Amen.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృప సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము దేవుడు తోడై ఉండి నడిపించునుగాక.
Amen.
Amen. God bless you. అందరికి వందనాలండి.